నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వరుణ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతూనే ఉన్నాయి. దాదాపు కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినా కానీ ఇప్పటికీ కూడా రాజకీయాలు కూడా పూర్తిగా రసవత్తంగా మారుతూనే ఉన్నాయి. సో ఇదే నేపథ్యంలోనే రేపు జరగనున్న అసెంబ్లీ అవుట్ ఆన్ బడ్జెట్ అకౌంట్ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తారా రారా అనేది కూడా ఒక సందిగ్ధత నెలకొంది. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి దాదాపు కూడా ఆ పదకొండు సీట్లే గెలుచుకోవడం, ఆ తర్వాత రెండు సార్లు బెంగళూరు వెళ్ళటం, ఇదంతా కూడా పూర్తిగా పరిణామాలు కూడా వేరే రకంగా చర్చకు దారితీశాయి. ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి రేపు జూలై ఇరవై రెండో తారీఖున ఎల్లుండో జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్స్కి వెళ్తారా వెళ్ళలా వెళ్తారా వెళ్ళడం దానికి కూడా దాదాపు కూడా పూర్తిగా క్లారిటీ అందరూ కూడా ఇచ్చేశారు. ఇదే నేపథ్యంలోనే వెళ్తున్నట్లు కూడా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అందుకంటే ముందు మంత్రులు చాలా మంది కూడా ఏమి రాకుండా ఎందుకుంటారు, ఖచ్చితంగా వస్తారు, ప్రజల పక్షాన నిలబడతారంటూ చెప్పారు. సో దీనికి వివరణగా రాజకీయ నేతలు అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కూడా ఖచ్చితంగా వెళ్తేనే జగన్మోహన్ రెడ్డికి అక్కడ ధైర్యం చేకూరుతుంది. అదేవిధంగా సమయం ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఆ వేరో మ్యాటర్, అదేవిధంగా ప్రతిపక్ష హోదా కూడా ఇస్తారా ఇవ్వరా అనేది కూడా అది వేరే మ్యాటర్. కానీ సామాన్య ఎమ్మెల్యేగా అయితే ఖచ్చితంగా ఇస్తారు కదా, సమయాన్ని ఇస్తారు కదా, దాన్ని సద్వినియోగం చేసుకొని మాట్లాడాలి ఖచ్చితంగా అనేది కూడా అంటున్నారు. సో దాదాపు కూడా మనందరూ కూడా తెలుసు, అసెంబ్లీలో బలబలాలను బట్టే ఈ యొక్క అసెంబ్లీలో సమయాన్ని అయితే ఇస్తారు. సో దాదాపు కూడా పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకున్న జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఒక సందిగ్ధత మారింది. సో ఎట్టకేలకైతే టీడీపీ నేతలు అయితే ఖచ్చితంగా సమయాన్ని ఇవ్వాలన్నట్లు కూడా వాళ్ళు భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అందుకే శ్వేతపత్రాన్ని, శాంతి భద్రతలు, అదేవిధంగా ఇంకో రెండు రకాల శ్వేతపత్రాలను కూడా కేవలం అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ముందే ఆ సమయాన్ని ఇచ్చి వాటిని విడుదల చేసి ఇట్లన్నింటి మీద కూడా క్లుప్తంగా ఆయన దగ్గర నుంచి కూడా వివరణ తీసుకునేందుకు కూడా టీడీపీ నేతలు కూడా అటు సిద్ధమయ్యారు. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి నిన్న జరిగిన ఏవైతే వినుకొండలో జరిగిన దారుణ హత్య గురించి అక్కడ మాట్లాడతా ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళి జరగబోయే సోమవారం జరగబోయే అసెంబ్లీకి వెళ్ళి అక్కడ నిలదీస్తాము, గవర్నరు ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడే మాటలను కూడా అక్కడ దాన్ని అడ్డుకుని ఖచ్చితంగా మేమైతే గవర్నర్ను కూడా ప్రశ్నిస్తే అక్కడ గవర్నర్ను కూడా ప్రసంగాన్ని అడ్డుకుని అక్కడ నిలదీస్తాము, గవర్నర్ అయితే శాంతి భద్రతల మీద అడుగుతాము, ఏంటి అరాచక పాలన అనేది కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అదేవిధంగా గవర్నర్ కూడా ఖచ్చితంగా కలవనున్నట్లు కూడా చెప్తున్నట్లు కూడా మనందరికీ తెలుస్తుంది. అక్కడ ఎవరైతే గవర్నర్ ఉన్నారో సో ఆ గవర్నర్ ఉభయ సభలు ఉద్దేశించి మాట్లాడే ఈ యొక్క ప్రసంగాన్ని కూడా ఖచ్చితంగా అడ్డుకొని అక్కడ ఇలాంటి శాంతి భద్రతల మీద చర్చ జరగాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నట్లు కూడా తెలుస్తోంది. అట్ the same time ఇటు నెక్స్ట్ డే మంగళవారం రోజున ఎమ్మెల్యేని, ఎంపీని, ఎమ్మెల్సీని అందరినీ కూడా తీసుకొని వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని దాదాపు నూట డెబ్బై ఐదు మంది ఇక్కడ మిగిలిన ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిచిన ఓడిన ప్రతి ఒక్కరిని కూడా తీసుకుని వెళ్ళి అక్కడ ఢిల్లీలో కూడా చర్చ, అదేవిధంగా దీక్ష కూడా విరమణ చేస్తు దీక్ష కూడా చేస్తున్నట్లు కూడా చెప్తున్నారు. సో చూద్దాం మరిక దీని మీద అటు ప్రధాని మోదీకి, అమిత్ షాకి, రాష్ట్రపతికి కూడా వీళ్ళందరూ కూడా లేఖను రాశారు. సో అపాయింట్మెంట్ కావాలి ఖచ్చితంగా, శాంతి భద్రతల మీద మేము మీతో మాట్లాడతాం, వివరణ ఇస్తామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నట్లు రిజల్ట్స్ కూడా మనందరం చూసాం. చూద్దాం మరిక జగన్మోహన్ రెడ్డి యొక్క ఈ యొక్క వినతి పత్రాన్ని వాళ్ళైతే స్వీకరించారన్నట్లు కూడా తెలుస్తోంది. సో రేపు వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారా ఎవరా అనేది కూడా మంగళవారం రోజున ఇస్తారా లేదంటే ఆ బుధవారం రోజున ఇస్తారా అనేది కూడా వేచి చూడాలి. ప్రస్తుతానికైతే వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ బట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎన్ని రోజులు ఉండాలి అనేది కూడా నిర్ణయించుకుంటారు. ఇక ఎంపీలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు వీళ్ళందరితో కూడా అక్కడ ఆ దీక్ష ధర్నా కూడా చేస్తున్నట్లు కూడా వీళ్ళందరూ చెప్తున్నారు. సో దాదాపు కూడా ఆ దేశంలో దేశం మొత్తం కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నలభై రోజుల పరిపాలన జరిగిన దాని మీద కూడా అక్కడ వీళ్ళందరూ కూడా చూపించాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో మళ్ళీ తర్వాత రోజున అంటే నెక్స్ట్ డే జరిగే బడ్జెట్కి మళ్ళీ వస్తారా రా అనేది కూడా ఒక సందిగ్ధత. కేవలం అక్కడ అయితే వెళ్ళేది కూడా గవర్నర్ అసెంబ్లీకి వెళ్ళేది కూడా నిలదీయటానికి అన్నట్లు కూడా తెలుస్తోంది. చూద్దాం మరి దీని మీద ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా ప్రిపేర్ అయ్యి మాట్లాడతారు, అదేవిధంగా ఏ పాయింట్స్ను కూడా మాట్లాడతారు అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam. Stay with us.